హా, ఇక ఎప్పుడెప్పుడు అని ఓ నీ దండం పెట్టి పొద్దుకు ఎదురు చూసినట్టే ఎప్పుడు తెరుస్తారో ఈ సర్కారు బల్ల తలుపులు, ఎప్పుడు తెరుస్తారో ఈ సర్కారు బల్ల తలుపులు అని ఇక ఈ రకంగా మరి ఎదురు చూస్తా ఉన్నారు పోరగాళ్ళు బొట్టగాళ్ళు. ఇక మరి ఆ పోరగాళ్ళ బొట్టగాళ్ళకు మరి సర్కారు కాలేజీలల్లా బళ్ళల్లా ఏమైనా సవలతులు ఉన్నాయా, అసలు ఏంది ఏం కథ అంటే ఇగో గీ కథ అట చూద్దాం మరి. ఇన్నాళ్ళు గాలి గాలి తిరిగినాం, అద్దు పద్దు లేక ఇష్టం ఉన్నట్టు ఊర్లల్లో గడిపినాం. ఇంకా కూడా కొన్ని రోజులు ఇట్లా ఉంటే బాగుండు అనుకుంటే జూన్ ఒకటి తారీఖు నాడు చదువుబడి ఓపెన్ చేస్తారు అనగానే మా గుండె గుబేలు అంటుంది. ఇన్ని రోజుల దాకా ఇష్టపూర్తిగా తిరిగిన స్వేచ్ఛ లేకుండా పోయిందులా మాకు. కానీ మా సర్కారు కాలేజీ విద్యార్థుల గోస మామూలుగా లేదుల్లా, సకంగా పాఠ్యపుస్తకాలు ఉండవు. ఇక ఇంకో పక్క పంతుల కొరత ఉంటుంది. పదహారు వందల యాభై నాలుగు మంది అతిథి అధ్యాపకుల నియమించవలసి ఉండగా ఆ నియామకాలు మాత్రము జూలై నెలాఖరు వరకు కూడా చేయడం లేదురా. కానీ సర్కారు కాలేజీలో ఇంతవరకు బాత్రూమ్ల సౌకర్యం కూడా లేకుండా విద్యార్థుల అరిగోస పుచ్చుకుంటుర్రులా రామ రామ. కానీ కొన్ని కాలేజీలలో మాత్రము నీళ్ళ సౌకర్యం లేక ఆడోళ్లకు బాత్రూమ్ లేక అగోరిస్తుర్రులా పాపము ఆడి ఊరగాళ్ళు. ఇక మరి వీళ్ళ ఉసురు ఎన్నడ ముడుతుందో ఈ సర్కారు నౌకరుదాలకు పో.